ప్లీజ్ నా వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, కమెంట్ చేయట్లేదు. ప్లీజ్ లైక్, షేర్ చేసి కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కూడా కొంచెం మోటివేషన్గా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా పూలు కట్టుకోవడము నేను మీకు నేర్పిస్తాను, మీకు అర్థం కాకపోతే మళ్ళీ నేర్పిస్తాను. Thank you thank you అండి. చూసేయండి వీడియో. హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? యాక్చువల్లీ ఈ కాలంలో పిల్లలకి కుంకుమ పెడతా అన్నా నచ్చదు, పూలు పెట్టుకోండి అన్నా నచ్చదండి. కానీ మంచిగా జడ వేసుకొని పూలు పెట్టుకొని పెళ్ళైన అమ్మాయిలు అయితే లక్షణంగా ఉంటే ఎంత కలగా ఉంటుందంటే, చిన్నపిల్లలు ఆడపిల్లలు ఇంట్లో ఉన్నా కూడా చాలా ముద్దుగా ఉంటుంది. మా పాపకైతే నేను చెప్పేశాను, స్కూల్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీ కుంకుమ పెట్టుకెళ్ళాలి అని. మా బాబుకు కూడా పెడతాను. మా ఆయన ఎందుకు వద్దు, ఆయిల్ ఎందుకు పెడతావు వద్దు అని అని అంటారు. కానీ నాకు కొంచెం పాతకాలంలాగా ఆ పద్ధతులు అంటేనే కొంచెం నాకు నచ్చుతాయి, నేను అవే ఎక్కువ ఫాలో అవుతుంటా. యాక్చువల్లీ పిల్లలు ఆయిల్ పెట్టుకోవడం వల్ల మంచిగా హెడేక్ కూడా రాదండి. చూస్తారా, నేను ఇక్కడ పూలు కట్టడం చూపిస్తున్నా. ఈ కాలం పిల్లలకి చాలామందికి పూలు కట్టడం కూడా రాదండి. ఫస్ట్ థ్రెడ్ కొంచెం వదిలేసి అలా రెండు వేళ్ళతో పట్టుకొని ఒకసారి చుట్టండి, మళ్ళీ రెండు వేళ్ళకి చుట్టుకొని అలా పువ్వు పువ్వుకి వేసి జస్ట్ అలా నాట్ లాగండి. మళ్ళీ చూపిస్తున్నా చూడండి, అలా చుట్టుకొని అలా లాగండి, ఆ థ్రెడ్ మధ్యలోకి వచ్చేలాగా లాగండి, పూలు ఊడిపోదు. ఫస్ట్ ఒక టూ టైమ్స్ అలా వేసుకోండి, మిగతావన్నీ ఒక్కొక్కసారి పూలు కట్టేసుకున్నా కూడా సరిపోతాయి. చాలా బాగుంటుందండి. జాస్మిన్ సెంట్ అంటే చాలామందికి నచ్చుతుంది, కానీ జాస్మిన్ ఫ్లవర్స్ అంటే ఎందుకు పెట్టుకోవడానికి ఇష్టపడరు. అసలు పెట్టుకున్న తెచ్చినా కూడా అసలు ఫొటోస్కే వేసేస్తుంటారు. ఫొటోస్కే కాదండి, ఒకసారి మీరు కూడా మంచిగా లక్షణంగా తల దువ్వుకోండి, పూలు పెట్టుకోండి, చాలా అందంగా ఉంటారండి. మంచి చాలామంది విలేజెస్లో ఈ సీజన్లో ఫ్లవర్స్, ఈ పూలు ప్రతి ఇంట్లో ప్రతి దగ్గర చెట్లు ఉంటాయండి. మా ఇంట్లో కూడా ఉంది పల్లెలో. అవి ఎన్ ఎన్ని పూలు వస్తాయంటే, అది కూడా అది త్రీ లేయర్స్ ఫోర్ లేయర్స్ అంటారు కదా, ఒక మొగ్గకే రెండు మూడు మొగ్గలు వచ్చే పూలు చెట్టు ఉన్నదండి. నేను పెళ్ళి అయిన కొత్తలో తీసుకెళ్ళి వేసాను ఆ చెట్టుని. ఇప్పటిదాకా కూడా మా మా మామయ్య గారు బాగా చూస్తారు ఆ చెట్టుని, బాగా పందిరి కూడా వేశారనమాట. ఊరు వెళ్ళినప్పుడు నేను మీకు ఆ ఫోటో వీడియో ఏమన్నా మీకు షూట్ చేసి పెడతాను, చాలా బాగుంటుంది. మా పాపకు కూడా తను సెకండ్ క్లాస్ చదివేటప్పుడు లేక ఫస్ట్ క్లాస్ చదివేటప్పుడు తనకి అట్ట జడ కూడా వేసి నేను తనకి ఫోటోషూట్ చేయించాను. అవి కూడా ఉంటే ఫోటో.